Karthikadeepam June second episode. పారు నేర చరిత్రను తవ్విన దీప సైదులు చావు గురించి తెర మీదకు. దీప కార్తీక్లు ఇద్దరూ తమకు నిజం తెలిసిన సంగతి జ్యోత్స్నకి పారుకి తెలియకూడదు అని ముందే ఫిక్స్ అయ్యారు. అలాంటప్పుడు మాటలు తమ కంట్రోల్లోనే ఉంచుకోవచ్చు. కానీ తమకు నిజం తెలిసిందనే అనుమానం జ్యోత్స్నకి వచ్చేలా మాట్లాడుతూ సమస్యలను కొని తెచ్చుకుంటున్నారు. ఈ క్రమంలోనే పారుని వణికించింది దీప. దాసు కనిపించడం లేదన్న విషయం తెలిసినప్పటి నుంచి జ్యోత్స్నకి తల పగిలిపోతుంటుంది. ఐస్ కాపడం పెట్టుకుంటూ తల పట్టుకొని కూర్చుంటే వెనుక నుంచి దీప వచ్చి సుతారంగా తలకు మర్దనా చేస్తూ ఉంటుంది దీప. అయితే జ్యోత్స్నకి తన తనకు తల పట్టేది దీపే అని తెలియక పారు అనుకుంటుంది. Thanks granny, ఆ ఇంటి నుంచి వచ్చినప్పటి నుంచి తల పగిలిపోయేటట్టుగా ఉంది. నీ చేయి పడగానే చాలా రిలాక్సింగ్గా ఉంది. అవును, ఇంత బాగా ఇదివరకు ఎప్పుడూ చెయ్యలేదు కదా, నీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది గ్రానీ అంటూ పారు అనుకుని దీపతోనే మాట్లాడుతూ కళ్ళు మూసుకొని మసాజ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. దీప తలపడుతూనే ఉంటుంది. అయితే జోష్ దీప నవ్వుతూ కూల్గా నిలబడి చూస్తుంది. ఇంతలో పారు దగ్గరకంటూ వస్తుంది. నువ్వా అంటుంది. నేనే అంటుంది దీప నవ్వుతూ. ఏమైంది అంటుంది పారు కంగారుగా. సైలెంట్గా వచ్చిన తలపడుతుంటే నువ్వే ఏమో అనుకున్నాను అంటుంది జ్యోత్స్న. అమ్మో తల పట్టుకుందా గొంతు పట్టుకుందా అంటుంది పారు కంగారుగా. ప్రస్తుతానికైతే తలే పట్టుకుంది అంటుంది జ్యోత్స్న. ఇక కాసేపు ఉంటే గొంతు పట్టుకుంటుందేమో అంటుంది పారు. గొంతెందుకు పట్టుకుంటాను అంటుంది దీప చాలా అమాయకంగా కూల్గా. చంపడానికి అంటుంది పారు. ఎందుకు చంపుతాను అంటుంది దీప అంతే అమాయకంగా. ఇంతకుముందు చాలాసార్లు పట్టుకున్నావు కదా, మళ్ళీ చంపుతావేమో అని అంటుంది పారు యాపిల్ తింటూ. ఇంకా దీప మరింత అమాయకంగా చూస్తూ అయ్యో పారిజాతం గారు, చావు అనే మాట మీ నోటి నుంచి ఎందుకు వస్తుంది? నేను ఎవరినీ ఎప్పుడు చంపలేదు, మీరు చంపారా అంటుంది కావాలనే. ఆ మాట జ్యోత్స్న పారులకు కాళ్ళ కింద భూమి కదిలినట్లు అవుతుంది. పారు అయితే వణికిపోయినట్లు చూస్తూ ఉంటుంది. అడిగేది మిమ్మల్నే పారిజాతం గారు అంటుంది దీప. వెంటనే పారుకి పొలమారిపోతుంది. ఛ, గట్టిగా కొడితే చచ్చిపోతాయని దోమల్నే చంపను, ఇక మనుషుల్నేం చంపుతాను అంటుంది పారు కంగు తిన్నట్లుగా చూస్తూ. వెంటనే దీప అరే నేను చంపారా అన్నాను కానీ మనుషుల్ని చంపారా అనలేదు కదా, అడగకుండానే ఎందుకు చెప్తున్నారు అంటుంది దీప. వెంటనే పారు నసుగుతూ ఆ అది నువ్వేం అడగవేమో అనుకున్నాను అంటుంది పారు. నిజానికి పారు మనుషుల్ని చంపించింది. సైదులు చావడానికి కారణం పారునే. దీప పుట్టినప్పుడు దీపను చంపేయమని సైదులకి ఇస్తే సైదులు పసిబిడ్డను చంపలేక బస్టాండ్లో వదిలేశాడు. అయితే ఈ విషయం తెలియని పారు దీప చనిపోయింది కాబట్టి ఆ నిజం తెలియకుండా ఉండాలంటే సైదులు ఉండకూడదు అని లారీతో గుద్దించి చంపించేసింది. అందుకే దీప మాటలకు అంతగా కంగుతింది పారు.
వెంటనే జ్యోత్స్న నువ్వు నా తల ఎందుకు పట్టుకున్నావు అంటుంది కోపంగా. మీకు తలనొప్పి కదా తగ్గించడం నా బాధ్యత అంటుంది దీప. అసలు నువ్వు నా పర్మిషన్ లేకుండా నా గదిలోకి ఎందుకు వచ్చావు అంటుంది జ్యోత్స్న. పని మనుషులకు పర్మిషన్ అవసరం లేదు, అన్ని గదుల్లోకి తిరుగుతారు, అయినా ఈ పని మనిషి పిలవకపోయినా వస్తుంది అంటుంది దీప. వెంటనే పారు ఇదొక్కడే గొడవ, పోయి వంట చేసుకో అంటుంది కోపంగా దీపతో. వంట అయిపోయింది అంటుంది దీప. అయితే పోయి ఆ వంటంతా డైనింగ్ టేబుల్ మీద పెట్టు అంటుంది పారు. ఎప్పుడో పెట్టేశాను అంటుంది దీప. అయితే పోయి తిను అంటుంది పారు. ఎప్పుడో తినేశాను అంటుంది దీప. పోయి ఆ ఫ్లోర్ క్లీన్ చేయి అంటుంది పారు. చేసేసాను అంటుంది దీప. అయ్యో మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అంటుంది పారు. నాకు ఏదైనా పని చెప్పండి అంటుంది దీప. సరే వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో అంటుంది పారు. లేదు నేను పని చేస్తాను, నాకు పని చెప్పండి అంటుంది దీప. దేవుడా మాకు ఇదెక్కడి టార్చరే, మీకు కాఫీ తెమ్మంటారా అంటుంది దీప. వెంటనే పారు వద్దు అంటుంది. తెమ్మను గ్రాని అంటుంది జ్యోత్స్న. వెంటనే పారు జ్యోత్స్న చెవి దగ్గరకు వచ్చి నువ్వు ఆగవే తల్లి, ఆ కాఫీలో మోషన్ టాబ్లెట్ కలిపిందనుకో అప్పుడు ఉంటుంది మనకి అంటూనే దీపతో కాఫీ వద్దు అంటుంది. పోనీ జ్యూస్, డ్రింక్, మంచినీళ్ళు అంటూనే ప్రశ్నిస్తూ ఉంటుంది దీప. పారు వద్దు వద్దు అంటూనే ఉంటుంది. దీప నువ్వు వెళ్ళంటుంది జ్యోత్స్న విసుగ్గా. పోనీ మీకు కాసేపు తల పట్టనా అంటుంది దీప నవ్వుతూ. జ్యోత్స్నతో ఏమైంది నీకు ఇంతలా ఇలా టార్చర్ చేస్తున్నావు అంటుంది జ్యోత్స్న విసుగ్గా. పారు బిత్తరపోయి చూస్తుంటుంది. వెంటనే దీప అయ్యో నేను పని మనిషిని, ఇంటి మనిషిని, మిమ్మల్ని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాల్సిన దాన్ని అంటుంది. జ్యోత్స్న పారుల్లో భయం మొదలవుతుంది. వెంటనే పారు దేవుడా ముందు ఇక్కడి నుంచి పోవే అంటుంది. వెంటనే దీప తొందరగా వచ్చి పని చెప్పండి, లేదంటే నేను మళ్ళీ వస్తాను అని అలిగినట్లు మాట్లాడి దీప వెళ్ళిపోతుంది. వెంటనే పారు జ్యోత్స్నతో మనవరాల మనం చూస్తున్నది దీపనేనా? ఏదైనా మాట అంటే చాలు తాచుపాములా బుసలు కొట్టేది. ఇప్పుడు ఏంటో కూరలు పీకేసిన పాములాగా చాలా సాధారణంగా అయిపోయింది. దాని మాటలు కూడా కొంచెం తేడాగా ఉన్నాయే అంటుంది పారు. వెంటనే జ్యోత్స్న మనసులో నిజమే గ్రాని ఏదో తేడా ఉన్నాయి వీళ్ళ మాటల్లో ఒక ఒక కంట కనిపెట్టాలి అనుకుంటుంది జ్యోత్స్న తనలో తాను. ఇక సీన్ కట్ చేస్తే దీప కార్తీక్ ఇంటికి వచ్చేసరికి పని వాళ్ళుగా శివనారాయణ ఇంటి దగ్గర పని చేయడం ఏంటి అంటూ శ్రీధర్ గొడవకు వస్తాడు కాంచన ఇంటికి. ఇక ఎప్పటిలానే అతడి మాటలకు విలువ లేకుండా మాట్లాడి అతడిని సాగనంపుతారు. తర్వాత కాంచనతో దీప ఇది మంచి చేస్తున్న ప్రయత్నం అని ధైర్యం చెప్తుంది. దాంతో అనసూయ కూడా కాంచనకు ధైర్యం చెప్తుంది.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.